కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి అయితే వచ్చేసామండి. ఈ శనివారం అయితే భక్తులు వేలల్లో కాదండి, లక్షల్లో వచ్చారండి. అసలు ఇంత జనాన్ని ఎక్కడ కనివిని ఎరగలేదండి ఎప్పుడూ కూడా. ఈ వాడపల్లిలో చూడండి అసలు ఎంత జనం ఉన్నారో. మనం నడిచే పని లేకుండా మనల్ని వాళ్ళే తీసుకెళ్ళిపోతున్నారండి. అంతే, అంత జనం ఉన్నారండి. భక్తులు అంతలా లక్షల్లో తరలి వచ్చారు. ఏంటో మొన్న శనివారం మరి విశేషమైతే నాకైతే ఏంటో తెలియదు. ప్రతి శనివారం అందరూ వస్తారంట కదండి. ఈ శనివారం ఉన్నట్టయితే ఎప్పుడు జనం లేరని అక్కడ వచ్చేవాళ్ళు అంటున్నారు. అసలు చాలా అంటే చాలా అండి. అక్కడ స్వామివారి మహిమ అలా ఉందండి. అంతెందుకు, నాకే ఇంతమంది జనంలో నా కాలు పట్టి ఊడిపోయిందండి. అసలు అది చెప్తే నమ్మరు. నేను కనీసం కాలు పట్టి ఊడిపోయిందని వెనక్కి తిరిగి చూసుకునేంత సిచ్యువేషన్ కూడా లేదండి. అంతమంది జనం ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో నా పట్టి నాకు దొరికిందండి. అది స్వామివారి దర్శనం కాకపోతే ఇంకేంటండి. అందుకబట్టే కదండి జనం ఇంత వేలల్లో, వందల్లో నుంచి వేలల్లో నుంచి లక్షల్లో వస్తున్నారు. మేమైతే ఫ్రీ దర్శనంలో 12:30కి లైన్లో నుంచున్నామండి. స్వామివారి దర్శనం అయ్యేటప్పటికి 5 అయింది. సాయంత్రం 5 అయింది. 5 దర్శనం చేసుకొని 5 గంటలకి బయటకు వచ్చి 5:30కి బయటకు వచ్చామండి. చూడండి స్వామివారి మహిమ, స్వామివారి దర్శనం ఎంతలా జరిగిందంటే నమ్మలేకుండా ఉంది. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి భోజనం కూడా చేసిన తర్వాత లోపలికి వెళ్ళి సమాచార కేంద్రం దగ్గర అడిగానండి, నాకు కాలుపట్టి పడిపోయిందండి అనేసి. అక్కడ వాళ్ళు తీసి ఇచ్చారండి. చాలా అంటే స్వామివారి నిదర్శనం ఎంత అనేది నాకు ఇక్కడే తెలిసిందండి. ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్కరికి నిదర్శనం చూపిస్తున్నారండి. ఎంత నిదర్శనం చూపించకపోతే అందరూ ఊరికనే వస్తారండి స్వామివారి సత్యం లేకపోతే. చూడండి ఎంతమంది జనం. ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పటికి జనం పలచబడ్డారండి. మేము దర్శనం చేసుకుంటున్నప్పుడు అలాగే మేము ప్రదర్శన చేస్తున్నప్పుడు కూడా చాలా అంటే అసలు నిజంగా మీరు చెప్తే నమ్మరు. నేనైతే నడలేదండి, నన్ను అయితే వాళ్ళే తోసుకెళ్ళిపోయారు. అలా 3 ప్రదక్షిణలు అయితే చేయగలిగాను. నాతో వచ్చిన వాళ్ళైతే 7 చేసేసారు, కానీ నేనైతే చేయలేకపోయాను, అలా కూర్చుండిపోయాను. ఇదిగోండి లైన్లో నుంచున్నామండి అందరం కూడా. ఎన్ని గంటలు పట్టిందో చూడండి. మధ్యాహ్నం 12:30కు లైన్లో నుంచున్నాము. సాయంత్రం దర్శనం అయ్యేటప్పటికి 5, 5:30 అలా అయిందండి. అంతమంది జనం ఉన్నారండి. అసలు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనం అంటే మామూలుగా ఉండదండి అసలు. ఎక్కడ కూడా రాతి విగ్రహాల్లో స్వామివారు కొలువై ఉంటారండి. కానీ ఈ వాడపల్లిలో మాత్రం ఎర్ర చందన చెక్కలో స్వామివారు కొలువై ఉన్నారండి. చెక్కతో స్వామివారు రూపం అండి. అసలు చూడండి ఎంత నిదర్శనమో స్వామివారిది. అందుకే ఇక్కడ స్వామివారిని ఎర్రచందన స్వరూపుడు అని కూడా పిలుస్తారండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.